swami paripoornananda గారిని కలవడం జరిగింది. స్వామీజీ ఎమ్మెల్యే ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సో ఆయన్ని గెలిపిస్తే హిందూపూర్ అభివృద్ధి అవుతుందని ఆశిస్తున్నాం. సో హిందూపూర్లో ఏమేమి డెవలప్ చేయాలని అనేది ఆయన అనలైజ్ చేసి వాటికి క్లియర్ స్కెచ్ అంటే క్లియర్గా దాని గురించి అవగాహన తెచ్చుకొని దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ఈ 5 years 7 ప్లాన్స్తో వచ్చినారు. వాటర్ అయినా, ఎడ్యుకేషన్ అయినా, ఈవెన్ నాలెడ్జ్ హబ్ కూడా పెట్టాలని ఒక క్లియర్ ఐడియాతో ఉన్నారు. సో ఈయన్ని గెలిపిస్తే మనం will be in full this thing.
ಗಡಿಗೆ ಒಡೆದು ಹಾಲು ಮೊಸರು ಕುಡಿಯುವುದು, ಗಡಿಗೆ ಒಡೆದು ಹಾಲು ಮೊಸರು ಕುಡಿಯುವುದು, ಕಾಬಿಸಿ ಕಾಬಿಸಿ ಮ್ಯಾವ್ ಮ್ಯಾವ್ ಮ್ಯಾವ್, ಕಾಬಿಸಿ ಕಾಬಿಸಿ ಮ್ಯಾವ್ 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 ಮ್ಯಾವ್, ಕಾಬಿಸಿ ಕಾಬಿಸಿ ಮ್ಯಾವ್. ಹಾಲ ಕುಡಿಯುವ ಬಗೆ ಮೂಲೆಯಲ್ಲಿ ಕುಳಿತುಕೊಂಡು, ಹಾಲ ಕುಡಿಯುವ ಬಗೆ ಮೂಲೆಯಲ್ಲಿ ಕುಳಿತು ಕಾಬಿಸಿ ಮ್ಯಾವ್ ಮ್ಯಾವ್ ಮ್ಯಾವ್, ಕಾಬಿಸಿ ಕಾಬಿಸಿ ಮ್ಯಾವ್ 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 ಮ್ಯಾವ್. ಕೃಷ್ಣ ಮಗನ ಕಾಟವನ್ನು.
సత్యాయ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో ఉర్వర్యాయ చ పర్యాయ చ నమో సువర్యాయ చ అవసాన్యాయ చ నమో వన్యాయ చ వృక్షాయ చ నమో శర్వాయ చ ప్రతిశ్రవాయ చ నమో ఆయుషేణాయ చ అశ్వత్థాయ చ నమో శుక్రాయ చ వరుంధతే నమో వరుమిణే చ వరూధినే చ నమో బిల్వినే చ బలవినే చ నమో శుద్ధాయ నమో శుద్ధసేనాయ చ నమో దుందుభ్యాయ చ అరణ్యాయ చ నమో జిష్ణవే చ పురుషాయ చ నమో దూతాయ చ ప్రేతాయ చ నమో నిషంగినే చ శోచతే చ నమో కుంచవే చ యజ్ఞే చ నమో సుపాలితాయ చ సుధర్మనే చ నమః శుభ్యాయ చ పథ్యాయ చ నమః కావ్యాయ చ నమో చ నమః సూర్యాయ చ సరస్యాయ చ నమో నాభ్యాయ చ వైశంతాయ చ నమః కూప్యాయ చ రూప్యాయ చ నమో వత్స్యాయ చ వత్స్యాయ చ నమో మేఘ్యాయ చ విద్యుద్యాయ చ నమో ఈద్ర్యాయ చ తప్యాయ చ నమో వాక్యాయ చ లేఖ్యాయ చ మే శృతోశ్చ మే రజశ్చ మే శృతంచ మే వాంచ మే సంవిచ్చ మే జ్ఞాపకంచ మే దోశ్చ మే ప్రదోశ్చ మే శీలంచ మే లయంచ మే అన్నంచ మే అమృత.
తత్వం ఏమంటే స్వామీజీలు సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, రైతులు బాగుండాలి, కూలీ బాగుండాలి, మంచి వర్షం పడాలి అనేటువంటి భావనే మా స్వామీజీలో ఎల్లవేళలా కోరుకుంటారు. కరెక్టే ఇటువంటి న్యాయము, ధర్మము, నీతి.
మంచిదేనా అది కదా? అంతేనా? మనం భగవంతుణ్ణి కోరుకున్నాం, భగవంతుడు అనుగ్రహం ఉంటుంది. ఇప్పుడు మనకు రాత్రి చీకటి ఉంటుంది, అవునా? మనం ఏ పని చేయలేము.
మన హిందూపురం ఖ్యాతిని దేశమంతటా చాటుదాం. ఓటే మన భవితకు రూటు. ఓటు వేయడం మనందరి బాధ్యత. రాబోయే ఎన్నికల్లో మన ఓటు హక్కును వినియోగించుకుందాం.
ఆత్మీయ ఓటర్ మహాశయులారా, గుర్తుంచుకోండి, మన ఎమ్మెల్యే అభ్యర్థి swami paripoornananda saraswati. మన గుర్తు అగ్గిపెట్టే, అగ్గిపెట్టే. జయ హో హిందూపురం, జయతు జయతు భారతం.
సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే పర్జన్య.
జయ హో హిందూపురం, జయతు జయతు భారతం. ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, మన హిందూపురం గుర్తుకు ఓటులేసి గెలిపించుకుందాం, అభివృద్ధిని సాధిద్దాం. స్వామీజీ గెలుపు అభివృద్ధికి మలుపు. మన ఎమ్మెల్యే అభ్యర్థి swami paripoornananda saraswati. మన గుర్తు.
నేను స్పెషల్.